లింగసముద్రం మండలం రాళ్లపాడు ప్రాజెక్ట్ కుడి కాలువ నీరు విడుదల చేసే గేట్ దెబ్బతిని మరమ్మతులను గత అర్ధరాత్రి ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పరిశీలించి అధికారులకు గేట్ రిపేర్ చేసే సిబ్బందికి పలు సూచనలు చేశారు. మరలా బుధవారం ఉదయం ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ తో కలిసి మరోసారి ప్రాజెక్ట్ గేట్ మరమ్మతు పనులను పరిశీలించారు. ప్రాజెక్టులోని మిగతా గేట్ల పనితీరును వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు ఇద్దరు అధికారులతో మాట్లాడి పనుల పురోగతి గురించి అడిగి తెలుసుకున్నారు.
రెండు గంటలు నేరుగా వచ్చారు. కదా ఆడదాకా లేచినాయి. దాని నుంచి మనం కూడా ట్రై చేయలేదు. వీళ్ళు కూడా అది ప్రాబ్లం లేస్తున్నాయనే మూడ్లో ఉన్నారు.
తర్వాత మీరు వెళ్ళిన తర్వాత డెబ్బై క్యూసెక్ల దాకా ఇచ్చారు. ఇన్నే వాటర్ పోతుంది.
తర్వాత ఆపరేట్ చేయండి. మీకు ఆయిల్ కూడా
అయితే లేపేశారు కంప్లీట్గా.
ఇది ఉపయోగం లేదు కదా.
ఇది రన్నింగ్
రాకుండా
అది కూడా మనకి ఎంత డిశ్చార్జ్ కావాలో అంత డిశ్చార్జ్. డిశ్చార్జ్ ఎంత వెళ్తుంది రఫ్గా?
అదే ఒక ట్వంటీ
ట్వంటీ క్యూసెక్ వెళ్తుందా? చాలా చాలా
అదొకటి, ఇదొకటి, ఒకటైతే లోడ్ ఎక్కువ అవుతుంది.
ఇది ప్లాంట్, ఇది ఆర్ఓ ప్లాంట్, అది పంపింగ్ హౌస్.
ఇది పంపింగ్ చేసే పరిస్థితి రాకూడదు.
అది
అర్థమైందా? ఈ తిప్పడాలు ఇవన్నీ ఉండకూడదు. కొత్త టెక్నాలజీ ఎక్కడ ఉంటే అక్కడ పెట్టండి, అది మా ప్రాబ్లం కాబట్టి.
అలా
అది అయిపోయింది. కలుపు దిగిపోయి పది రోజులు సార్. పది రోజుల నుంచి మోకే ఉంది కానీ
కొంచెం జూమ్ చేసుకో. కొట్టు ఫోటో కొట్టు. ఉండు ఉండు ఉండు.